JANAGALAM NEWS కి స్వాగతం.
ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి నిన్న మరకట్టు నుంచి టీడీపీ కార్యకర్తలు వైసీపీ పార్టీలో చేరారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ సభ్యత్వాలు కూడా టీడీపీలో లేవు. వాళ్ళు వైసీపీ కార్యకర్తలనే మళ్ళా చేర్చుకొని టీడీపీ కార్యకర్తలని చెప్పడం చాలా తప్పు. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇట్లాంటి అబద్ధాలన్నీ చెప్తూ, ఇలాంటి ఫేక్ ప్రచారాలన్నీ చెప్తూ చేయడం చాలా తప్పు. ఆయనకి వాళ్ళ ఉంటే వాళ్ళ సభ్యత్వాలు కూడా చూపించమని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళని మర్చిపోతా ఉన్నారు ఆలూరు నియోజకవర్గంలో అని చెప్పేసి ఎమ్మెల్యే ఉన్నాడనే విషయం ప్రజలు మర్చిపోతా ఉన్నారు. వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి ఫేక్ ప్రచారాలన్నీ చేస్తా ఉన్నారు. ఇవేం కొత్త కాదు. వైసీపీ ప్రభుత్వానికి ఇలాంటి ఫేక్ ప్రచారాలు, ప్రజల్ని మోసం చేయడం వాళ్ళకి ఇదేం కొత్త కాదు. ప్రజలు కూడా అందరూ గమనిస్తా ఉన్నారు. మేము ఒకవేళ టీడీపీలోకి వైసీపీ వాళ్ళు చాలా మంది వస్తామని చెప్పి మాకు అడుగుతా ఉన్నారు. మేము గిన గేట్లు ఓపెన్ చేసి మేము గిన చెప్పామంటే వాళ్ళ వైసీపీ పార్టీ ఆలూరు నియోజకవర్గంలో ఖాళీ అవుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. విరూపాక్షి గారికి ఇంకొకసారి చెప్తా ఉన్నాం, ఇలాంటి ఫేక్ ప్రచారాలు అని చెప్పేసి మానుకొని ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేయడానికి సహకరించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.